బంజారాల ఆరాధ్య దైవం సంత్ Sevalal Maharaj జయంతి వేడుకల్లో ఏపీ CM Chandrababu పాల్గొన్నారు. సేవాలాల్ చిత్రపటానికి నివాళులర్పించారు సీఎం. ఈ కార్యక్రమంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి, గిరిజన సంఘం నాయకులు పాల్గొన్నారు.
కర్తవ్యాన్ని మనం ప్రతిఫలం ఆలోచించకుండా చేస్తే ఆటోమేటిక్గా ప్రతిఫలాలు వస్తాయి. ఆ విషయమే ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. రెండోది, మీరు చూస్తే ఆయన సిద్ధాంతాల్లో హింస అనేది మహాపాపమని, అహింసా సిద్ధాంతానికి కట్టుబడి ఉండాలని పునాది వేశాడు. మహాత్మా గాంధీజీ తర్వాత మీరు ఒకసారి ఆలోచిస్తే అహింస విధానంతోనే మనకు స్వాతంత్రం తీసుకొచ్చారు. అంటే ఆయన కంటే ముందే సేవాలాల్ మహారాజ్జీ ఉద్బోధించారు. దాన్ని గాంధీజీ వీళ్ళంతా ఆచరించి దేశానికి విముక్తి కలిగించారు. బాధ్యతగా మనం చేయాలి, ఆటోమేటిక్గా.